అందరికీ నమస్కారం. మెరిడియన్స్ అకాడమీ మెరిడియన్స్ హెల్త్లో ఈరోజు ఒక health టాపిక్ మనం చూద్దాం. సో అదేంటంటే కామన్గా సఫర్ అయ్యే ప్రాబ్లమ్ అది హైపర్ acidity, acidity అని కూడా అంటాం. సో ఈ యొక్క acidity కండిషన్లో ఎక్కువగా throat burning sensation, chest burning sensation, తర్వాత నోట్లోకి పుల్లని లాలాజలం రావడం, తేన్పులు రావడం, హెడేక్ రావడం, వామిటింగ్ రావడం, ఇవన్నీ కూడా ఈ యొక్క acidity కండిషన్ని సూచిస్తాయి. సో ఈ యొక్క acidity కండిషన్ కంటే ముందు ఈ యొక్క శరీరంలో యాసిడ్ అనేది ఇంపార్టెంట్. సో మన యొక్క జీర్ణ వ్యవస్థకి ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది అవసరం. కానీ అది అవసరానికి మించి ఎక్కువగా ఉత్పత్తి అవుతే ఈ యొక్క హైడ్రోక్లోరిక్ యాసిడ్ కాలక్రమేణా అది మన శరీరంలో మన జీర్ణ వ్యవస్థలో అల్సర్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సో కాబట్టి ఈ యొక్క యాసిడిటీని కంట్రోల్ చేసుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు అందరూ. సో దీంట్లో భాగంగా అసలు ఈ యొక్క హైపర్ యాసిడిటీకి కారణాలు మనం చూసినట్టయితే మేజర్గా what you eat that you get, అంటే మనం ఏదైతే తింటామో అదే మనకు వస్తుంది అనేది వాస్తవం. సో ఎక్కువగా టీ కాఫీలు తాగే వాళ్ళకి, హెవీగా చాక్లెట్స్ తినే వాళ్ళకి, అండ్ తర్వాత bakery food items, especially adulterated foods అంటే కల్తీ ఆహారాలు, తర్వాత అడల్టెడ్ ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటే పులియబెట్టినటువంటి బేకరీ ఫుడ్ ఐటమ్స్ కానీ అలాంటివి తిన్నప్పుడు, ఆల్కహాల్, స్మోకింగ్ చేసిన వాళ్ళకు కూడా ఈ యొక్క acidity కండిషన్ పెరిగిపోతుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళకి ఈ యొక్క acidity ప్రాబ్లం వస్తుందా, మగవాళ్ళకి ఎక్కువగా వస్తుందా అంటే మేజర్గా మనం చూస్తుండండి లేడీస్కి ఎక్కువగా ఈ acidity ప్రాబ్లం కూడా ఈ రోజున బాగా పెరిగిపోతూ ఉంది లాస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి ఎక్కువగా. ఎందుకంటే ఎవరైతే టీవీ సీరియల్స్ ఎక్కువగా చూస్తారో వాళ్ళకి acidity వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే టీవీస్ ఎక్కువగా చూసిన వాళ్ళకి ఆ సీరియల్లో రేపు ఈ మేల్ రోల్లో ఏమవుతుంది, ఫీమేల్ రోల్లో ఏమవుతుంది, హీరోకి ఏమవుతుంది, ఇదే అత్తకి ఏమవుతుంది, కోడలికి ఏమవుతుంది, ఈ యొక్క నాన్ సెన్స్తోని వాళ్ళు ఈ యొక్క ఎమోషన్స్ని వాళ్ళ మైండ్లోకి పెట్టేసుకుంటారు. So TCM, traditional Chinese medicine క్లియర్గా చెప్తుంది, our stomach is the hub of emotions అని చెప్తుంటుంది. సో ఈ యొక్క ఎమోషన్స్కి అడ్డాలాగా మన యొక్క స్టమక్. సో ఎప్పుడైతే ఈ ఎమోషన్స్ ఎక్కువగా స్టమక్ని ప్రేరేపిస్తాయో మనకు తెలియకుండానే మన యొక్క ఫియర్ కావచ్చు, లేదంటే స్ట్రెస్ కావచ్చు, ఇలాంటి ఎమోషన్స్ మనకు తెలియకుండానే మనకి ఒత్తిడిని చేకూర్చి యాసిడ్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంటుంది, acidity కండిషన్ పెరిగిపోతుంటుంది. సో ఏదేమైనా కూడా ఈ యొక్క ఎమోషన్స్ కూడా కారణమే. సో కాబట్టి ఎమోషన్స్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. హోమ్ remedies లో మనం చూసినట్టయితే మేజర్గా ఈ ఇష్యూస్ని బయటపడడానికి మనకి కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరి నీరుని తరచుగా తాగుతుండాలి. లేత కొబ్బరి బొండంలో ఆ కొబ్బరిని తరచుగా తీసుకుంటుండాలి. అండ్ దాంతోపాటు ఎట్ ప్రజెంట్ నాకు acidity ప్రాబ్లం ఉంది అనుకుంటే కనుక చల్లటి పాలు, న్యాచురల్ మిల్క్ అంటే బఫెలో మిల్క్ని మీరు చల్లార్చుకొని ఒక 300 ml నుంచి 500 ml దాన్ని సిప్స్ సిప్స్ ఒక్క గుటకలాగా అప్పుడప్పుడు అప్పుడు తాగుతుంటే ఒక 4 to 5 hours కంటిన్యూస్గా తాగుతుంటే మీకు acidity రిలీవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ లేని వాళ్ళు, చక్కెర వ్యాధి లేని వాళ్ళు మీరు డైరెక్ట్గా మనం యూజ్ చేసే షుగర్ని కూడా ఒక 200 ml 300 ml వాటర్ని, లేదంటే ఒక 200 to 400 ml వాటర్ని, అంటే 2 గ్లాసుల వాటర్ని చక్కెర వేసుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తాగుతుంటే కూడా, ఆ చక్కెర నీళ్ళు తాగుతుంటే కూడా ఈ యొక్క acidity కండిషన్ రిలీవ్ అవుతుంటుంది. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే అద్భుతమైనటువంటి ఇంకొక రెమెడీ ఏంటంటే మనము కొబ్బరికాయలు వాడుతుంటాం ఇంట్లో. సో ఆ కొబ్బరికాయని మనము కొబ్బరి చిప్పలు ఏవైతే ఉన్నాయో వాటిని కొబ్బరి పాలుగా తీసి పెట్టుకుంటే చాలా మంచిది. మిక్సీ పట్టుకొని ఆ పాలను తీసి ఈ acidity కండిషన్ ఉన్న వాళ్ళు ఆ రోజున ఒక 300 ml నుంచి 500 mlని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం సిప్ చేస్తూ ఉంటే ఈ యొక్క acidity కండిషన్ రిలీవ్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ సూతన్ అవుతుంది. సో కాబట్టి ఈ యొక్క బేసిక్ remedies మీరు చాలా అద్భుతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే కనుక acupuncture వైద్యం తీసుకోండి. ఎక్స్పర్ట్ ఆక్యుపంక్చరిస్ట్ మీకు ఖచ్చితంగా మీ యొక్క హైపర్ acidity కానీ acidity కండిషన్కి మీకు ఎటువంటి మందులు లేకుండా acupuncture తో రిలీవ్ చేస్తారు.